పోయింది, మొత్తం పోయింది. ఇప్పటివరకు సినిమా పైన ఎక్కించిన హైప్ అంతా ఒక్క సాంగ్తో మొత్తం పోయింది. అవును, నేను మాట్లాడుతుంది పుష్ప 2 సినిమాలో నిన్న విడుదలైన కిస్సిక్ సాంగ్ గురించి. ఈ సాంగ్ గురించి ముందు నుంచి మేకర్స్ ఏ రేంజ్ లో హైప్ ఇచ్చారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సాంగ్ ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది అంటూ వరుసగా అప్డేట్స్, డేట్స్, టైము, ఆ పాటలో నటించబోయే హీరోయిన్ ఎవరు అని అనేది చాలా సస్పెన్స్ గా చాలా కాలంగా వెయిట్ చేపిస్తూ చేపిస్తూ ఫైనల్ గా నిన్న చెన్నైలో జరిగిన ఈవెంట్ లో ఈ సినిమాలోని కిస్సింగ్ అనే స్పెషల్ సాంగ్ ని విడుదల చేశారు మేకర్స్. ఇంతకాలం మేము వెయిట్ చేసింది ఈ సాంగ్ కొరక, ఈ తొక్కలో సాంగ్ కోసం ఇంతకాలం మమ్మల్ని అప్డేట్స్ మీద అప్డేట్స్ ఇచ్చి ఆ హైప్ క్రియేట్ చేసి చేసి మరి చేసింది ఈ సాంగ్ కొరక అంటూ విన్న తర్వాత ఆడియన్స్ కానీ శ్రోతలు కానీ ఆ వాళ్ళ నుంచి వస్తున్న కామెంట్స్ ఇవి. ఈ పాటకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఇచ్చాడా? అసలు ఆ సాంగ్ ఎంత నార్మల్ గా ఉంది అంటే దేవిశ్రీ ప్రసాద్ సంగీతంలో వచ్చిన ఇప్పటి వరకు పుష్ప 2 నుంచి దేవిశ్రీ ప్రసాద్ సంగీతంలో వచ్చిన అటు పుష్ప టైటిల్ సాంగ్ కానీ దాని తర్వాత సూసేకి అనే సాంగ్ కూడా ఏ రేంజ్ లో బ్లాక్ బస్టర్ అయ్యో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. విన్న వెంటనే అంటే విడుదలైన క్షణాల్లోనే ఈ సాంగ్ శ్రోతలకు విపరీతంగా ఎక్కేసింది. అటు సోషల్ మీడియాలో కానీ ఇటు నెట్టింటో కానీ తెగ ట్రెండ్ అయ్యాయి పాటలు. అయితే ఇదే నేపథ్యంలో ఇంతకాలంగా హైప్ క్రియేట్ చేస్తూ దించిన కిస్సింగ్ సాంగ్ మాత్రం ఫేలవంగా ఉందంటూ నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు ఆడియన్స్. కనీసం ఒక్కసారి కూడా పూర్తిగా సాంగ్ వినలేని పొజిషన్ లో ఉన్నామంటూ నెటిజన్స్ తీవ్రంగా తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ సాంగ్ కి మ్యూజిక్ చేసింది దేవిశ్రీ ప్రసాద్, మరీ ఇంత దారుణంగా ఉంది ఏంటి పాట, కనీసం ఒక్కసారి కూడా వినలేని రేంజ్ లో ఈ పాట ఉందనంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక పాటలో కనిపించిన అటు అల్లు అర్జున్ కానీ ఇటు sreeleela కానీ అసలు ఎక్కడ కూడా ఇదొక స్పెషల్ సాంగ్ పుష్ప 2 లాంటి భారీ సినిమాల్లో ఈ పాట ఉండబోతుంది అన్నట్టు, మేము ఆ సాంగ్ ను చూడబోతున్నట్టు ఒక్కసారి కూడా అనిపించలేదు. విజువల్స్ కూడా మరీ దారుణంగా ఉన్నాయంటూ, కొరియోగ్రఫీ కూడా చాలా ఫీలింగ్ గా ఉందంటూ మొత్తంగా పాటకి ఆడియన్స్ నుంచి మాత్రం నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ ఒక్క సాంగ్ తో ఇప్పటి వరకు పుష్ప 2 పైన క్రియేట్ అయిన హైప్ అంతా ఒక్కసారిగా పోయింది అంటూ కూడా నెటిజన్స్ కామెంట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇంత రేంజ్ లో ఇంత భారీ హైప్ క్రియేట్ అయిన ఈ సినిమాకి ఆ సాంగ్స్ విషయంలో, అది కూడా మెయిన్ అట్రాక్షన్ కాకుండా ఆ స్పెషల్ సాంగ్ ఐటమ్ సాంగ్ విషయంలో మేకర్స్ మరి ఇంత దారుణంగా ఎలా ఆలోచించారు? దేవిశ్రీ ప్రసాద్ కూడా అసలు ఇంట్రెస్ట్ లేదు, ఏదో కొట్టేద్దాం థర్డ్ గ్రేడ్ సినిమాకి అంటే ఏ మాత్రం బడ్జెట్ లేకుండా లో బడ్జెట్ సినిమా కొట్టినంత రేంజ్ లో ఈ సినిమాకి ట్యూన్ అందించాడు. ఏ మాత్రం క్యాచింగ్ గా లేదని, ఏ మాత్రం వినసొంపుగా లేదని, కనీసం ఒక్కసారి కూడా వినడానికి కూడా అంతగా ఇంట్రెస్ట్ లేక అంతగా వినలేకపోతున్నాం అన్నట్టుగా ఆడియన్స్ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ రేంజ్ లో ఇంత దారుణంగా ఉన్న పాటని కనీసం వెండితెర పైన అంత అందంగా చూపిస్తారా, అక్కడ కూడా ఇలాగే ఫేలవంగా చూపించి డిసప్పాయింట్ చేస్తారనేది నెటిజన్స్ నుంచి వస్తున్న మాట. మరి పుష్ప 2లో ఇటీవల విడుదలైన కిసిక్ సాంగ్ పైన మీకేమనిపించింది? మీరు విన్న తర్వాత మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.